హాయ్ అండి, welcome to Valli's Kitchen. ఈరోజు గోరుచిక్కుడుకాయ కూర ఎవరు ఇష్టపడరండి, కానీ ఇలాగైతే ఒకసారి అయితే వండి చూడండి, అందరూ ఇష్టంగా అయితే తింటారు. ఇది మనం హెల్త్ బాగోనప్పుడు కూడా కొంచెం రో నోటికి రుచిగా అయితే ఉండిద్ది, అలాగే తిన్న వెంటనే అరిగిపోయిద్దండి. చాలా హెల్దీ ఇంకా టేస్టీగా కూడా ఉండిద్ది. ఇదైతే మీకు నేను నా స్టైల్లో నేనైతే ఎలా చేస్తానో మీకైతే చూపిస్తానండి, ఒకసారి అయితే చూడండి. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. కర్రీ అయితే వండేద్దాం. కర్రీ కోసం అయితే అయితే ఉడకబెట్టి పెట్టుకున్నానండి గోరుచిక్కుళ్ళు. మరీ ఎక్కువగా ఉడకకుండా మరీ తక్కువ ఉడకకుండా ఇలాగా మనకు సరిపడగా అయితే ఉడకబెట్టుకుంటే సరిపోయిద్ది. మరీ మిగలు ఉడికినా బాగోదండి కర్రీకి. ఇంకా అలాగే ఒక రెండు ఉల్లిపాయలు అయితే కట్ చేసి పెట్టుకున్నా, ఇంకా టమాటా కూడా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడైతే కర్రీ అయితే వండుదాం. గిన్నె అయితే కడిగి పెట్టుకుని స్టవ్ అయితే ఆన్ చేసుకున్నానండి. కర్రీ కోసం వండేసుకుంటున్నాను. ఇంకా కర్రీ పిల్లలకు కూడా క్యారేజ్ టైం అయితే అవుతుందండి. గిన్నె అయితే హీట్ అయిందండి, ఆయిల్ అయితే వేసేసుకుంటున్నా. సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ అయితే హీట్ అయిందండి, అందులో తాలింపు గింజలు అయితే వేసుకున్నా. అలాగే ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవైతే ఒకసారి కలిపేసుకుందామండి. తాలింపులు అయితే వేగినాయి, ఇందులో అయితే ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే వేసేసుకుంటున్నా. ఈ కర్రీ ఇంట్లో వాళ్ళు ఎవరు ఇష్టపడరండి ఎక్కువ. మామూలు చిక్కుడుకాయలైనా కొంచెం ఇష్టంగా తింటారేమో కానీ గోరు చిక్కుళ్ళు అయితే అసలు తినరు ఎక్కువగా. కానీ ఇందులో ఫైబర్ కంటెంట్ అయితే ఎక్కువ ఉండిద్దండి, పీచు పదార్థం అయ్యి తింటే చాలా మంచిది. ఇవైతే కొంచెం ఎర్రగా అయితే వేగాలి.
కాదండి, చాలామంది ఇళ్ళల్లో కూడా గోరుచిక్కుడుకాయ కర్రీ అంటే ఇష్టపడరు. దాంతో ఫ్రై అయి చేసుకున్న బాగుంటాయండి. అలా చేస్తే అసలు తినలేదు. ఒకసారి ఇలా చేద్దామని అయితే ట్రై చేశాను. ఆల్రెడీ ఒకసారి చేశాను, చాలా బాగా వచ్చింది. అందుకే మళ్ళీ అయితే చేస్తున్నా. పక్కన చే వీడియో తీస్తూ వంట అయితే చేస్తున్నానండి, అందుకే కొంచెం అటు ఇటుగా కదులుతున్నాయి గిన్నెలు. ఇవైతే కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్లో అయితే వేగితే బాగుండిద్దండి కర్రీ, టేస్ట్గా అయితే ఉండిద్ది. ఉల్లిపాయలు అయితే వేగినాయండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో ఇంకొంచెం అయితే వేగుతాయి, మనకు సరిపోయిద్ది. ఇంకా ఒక అర స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఎండాకాలం అయితే వచ్చేసిందండి, వంటగదులు అయితే మగ్గిపోతున్నాం, అసలు గాలి ఉండట్లేదు. మనం ఎంత కష్టపడి వండినా ఏదో వంకాయ చెప్తారండి తినటానికి. మన కష్టం వాళ్ళకైతే తెలియట్లేదు, వంటగదులు ఎంత కష్టపడుతున్నాము. వేగిందండి, పచ్చివాసన పోయేదాకా అయితే వేపేసుకున్నా. ఇందులో అయితే సన్నగా తగిన టమాటా అయితే వేసుకున్నాను. రెండు టమాటాలు అయితే కట్ చేశానండి సన్నగా. కొంచెం గ్రేవీ గ్రేవీగా ఎక్కువగా తింటాం అనుకునే వాళ్ళైతే ఇంకొంచెం ఉల్లిపాయలు టమాటా అయితే ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో ఈ కూర తినడానికే రెండు పూటలు సరిపోయిద్ది. ఇవి కూడా కొంచెం మగ్గాలి. పెద్ద స్టైల్గా ఉండిద్దని చక్కగా అయితే పెట్టామండి. కాకపోతే మనకి స్టీల్ గంటతోనే బాగా చేతిరిగిద్ది. అవి అందానికే తప్ప మనకు వండుకోవడానికి అవి అంత వీలుగా అయితే ఉండవు. అలవాటైన వాళ్ళకైతే సరిపోయిద్ది, అలవాటు లేని వాళ్ళకైతే మనకి స్టీల్ గంటే చక్కగా బాగుండిద్ది. ఇవైతే కొంచెం వేగాలండి. ఉడకబెట్టినప్పుడే కొంచెం ఉప్పు అయితే వేసానండి టేస్ట్ కోసం అని. ముక్కలకు బాగా పట్టి టేస్ట్గా అయితే ఉండిద్ది కర్రీ. కాబట్టి కర్రీలో అయితే కొంచెం తక్కువ అయితే వేసుకుంటాను. టమాటా కూడా కొంచెం మగ్గిందండి. ఈలోపు ఇందులో పసుపు అవి అయితే వేసుకుంటా. కొద్దిగా పసుపు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. సరే, ఇవైతే మళ్ళీ కలిపేసుకుంటున్నా.
ఇప్పుడు ఇందులో అయితే ముందుగా ఉడకబెట్టుకు పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు అయితే వేసేసుకుంటున్నా. సరే అయితే బాగా కలిపేసుకుంటానండి. కాసేపు మూత అయితే పెట్టేసుకుంటా సిమ్లో పెట్టి. సరే అయితే తీసి కలుపుకుంటానండి. ఇవైతే మనం ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కదా, ఇందులో నుంచి అయితే ఇంకొంచెం వాటర్ అయితే వస్తాయి మనకి. ఆ వాటర్ సరిపోయిద్దండి, ఇంక వాటర్ అయితే వేయట్లేదు. ఈరోజు అయితే వీడియో తీస్తా అయితే మాట్లాడుతున్నానండి. ఎప్పుడు వీడియో తీసాక మాట్లాడ డబ్బింగ్ అయితే చెప్తాను. ఈరోజు అయితే వంట చేస్తూనే మాట్లాడుతున్నా. ఎలాగుందో కామెంట్ చేయండి. ఈ సౌండ్స్లో మీకు నా మాట వినబడుతుందో లేదో ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఇవాళ మా పిల్లల మొహాలు చూడాలండి ఎలా మాడిపోతాయో కర్రీని చూసి. బాక్సులు కూడా ఖాళీ చేసి రావండి, సగం తిని సగం తీసుకొస్తారు. మా చిన్నమ్మ అయితే చెప్పేసిద్దండి నేను అన్నం పడేశానని. ఇష్టమైన కూరలు అయితే బాగా తింటారు, ఇలా ఇష్టం లేని కూరలు అయితే వాళ్ళు అవాయిడ్ చేస్తారు. ఇష్టమున్నా లేకపోయినా ఒక్కోసారి ఇలాంటివి పెట్టాలండి. ఇందులో ఉండే పోషక విలువలు అయితే పిల్లలకు అందాలి కదా. ఇందులో పీచు పదార్థం అయితే ఎక్కువ ఉండిద్ది, అందుకని అందరూ తింటే మంచిది. Valli's Kitchen సబ్స్క్రైబ్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇందులో అయితే ఇంకొంచెం వాటర్ లాగా అయితే ఉంది కదండి, అదంతా అయితే డ్రై అయిపోవాలి.
ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే మూత అయితే పెట్టేసుకుంటున్నా. సిమ్లో అయితే పెట్టుకుంటున్నానండి. కర్రీ సిమ్లో మగ్గితే ఇంకొంచెం టేస్ట్గా అయితే ఉండిద్ది. ఒకసారి అయితే మళ్ళీ చూద్దామండి. అయితే మ్యాక్సిమం వేగిపోయింది కర్రీ. వాటర్ అంతా కొంచెం డ్రై అయితే అయిపోయింది. ఇప్పుడు ఇందులో కారం అయితే వేసేసుకుందాం టేస్ట్కి సరిపడగా. టేస్ట్కి సరిపడగా కారం అయితే వేసేసుకుంటున్నా. కారం అయితే కొంచెం తక్కువ వేస్తున్నానండి. మళ్ళీ పిల్లలు ఈ వంక చెప్పు కూడా తినటం మానేస్తారు. పిల్లలే కాదండి, పెద్దోళ్ళు కూడా అలాగే తయారయ్యారు మా ఇంట్లో. ఏ వంక దొరికిద్దా, ఏ కూర మానేద్దామని అయితే చూస్తున్నారు. ఇదైతే ఒకసారి కలిపేసుకుంటున్నా. మీ ఇంట్లో కూడా అంతేనండి, ఏ కర్రీస్ ఉన్నా ఏదో వంక అయితే పెడతారా? కామెంట్ అయితే చేయండి. ఇంక పెద్ద మంట అయితే పెట్టేసుకున్నా. కారం అయితే బాగా వేగితే టేస్ట్గా అయితే ఉండిద్ది కర్రీ. ఏ కర్రీకైనా కారం అయితే వేగాలండి వేసాక, లేకపోతే పచ్చివాసన అయితే వచ్చిద్ది. ఇందులో అయితే కొంచెం గరం మసాలా అయితే చల్లుకుంటాను ఇప్పుడు. ఇదైతే గరం మసాలా ఇంట్లో అయితే తయారు చేశానండి. బయట అయితే ఎక్కువ వాడను, ఎక్కువ ఇంట్లోనే చేస్తాను. కొంచెం గరం మసాలా అయితే వేసేసుకున్నా. ఒకసారి అయితే కలిపేసుకుంటా. ఇప్పుడైతే మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు సిమ్లో అయితే వేగితే బాగుండిద్దండి. కర్రీ అయితే ఇంక అయిపోయిందండి. కర్రీలో ఉప్పు కారం అయితే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇంక దీన్ని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా, స్టవ్ ఆఫ్ చేసి. కర్రీ అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నాను. కర్రీ అయితే చాలా టేస్ట్గా అయితే ఉండిద్దండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా అయితే నచ్చిద్ది. గోరుచిక్కుడుకాయ అంటే ఇష్టంగా తిన్న వాళ్ళు కూడా తింటారు. ఇది రైస్లోకే కాదండి, మీకు చపాతీలో చాలామందికి ఏ కర్రీ అయినా తింటే ఇష్టంగా తింటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ కర్రీ చపాతీ పుల్కాలు అంటే వాటిలో కూడా చక్కగా తినచ్చు.
చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ కర్రీ నా స్టైల్లో అయితే చేశానండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే Valli's Kitchen subscribe కూడా చేసుకోండి. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో అయితే మీ ముందుకైతే వస్తానండి. ఓకే అండి, బాయ్.